హాయ్ అండి, అందరు బాగున్నారా? మాది ఈరోజు వంకాయ టమాటా కర్రీ వండుతున్నాను. వంకాయలు కోసి ఉప్పు నీళ్ళల్లో వేయాలి, ఎందుకంటే ముక్కలు నల్లబడతాయి కాబట్టి. చిన్నగా కోసుకోవాలి, కొంచెం కోసుకొని ఉప్పు నీళ్ళల్లో వేస్తే వంకాయలు నల్లబడవు. ముక్కలు చిన్న చిన్నగా కోసుకొని టమాటాలు కూడా చిన్నగా కోసుకోవాలి, మంచిగా ఉడుకుతాయి టమాటాలు. వంకాయ టమాటా కాబట్టి ఫస్ట్ వంకాయలు కోస్తున్న, టమాటాలు కోసి ఫస్ట్ అయితే కూర పొయ్యి మీద వేసాను. పచ్చిమిర్చి, ఉల్లిపాయ, ఈ కూరలో మంచిగా మనము కొత్తిమీర, పుదీనా వేసుకోవాలి. వేస్తే ఏమవుతుందంటే కూర టేస్టీగా వస్తుంది. అవి గోలినాక అల్లం, పసుపు వేసి వంకాయ ముక్కలు వేసేసి, వంకాయ ముక్కలు టమాటా ముక్కలు వేసి చిన్నగా కలుపుకోవాలి. వంకాయ ముక్కలు టమాటా ముక్కలు ఒకటేసారి వేయాలి. వేసి ఏం చేయాలంటే చిన్నగా సిమ్లా పెట్టుకోవాలి స్టవ్. అట్లయితే మంచిగా ఉడుకుతాయి టమాటా ముక్కలు కూడా. టమాటా ముక్కలు కాయలు కాయలు లేకుండా మంచిగా ఉడుకుతాయి. ఇట్లా కలుపుకొని మూత సిమ్లా పెట్టాలి. చాలా కొంచెం టైం పడుతుంది, కాకపోతే మనం ఏంటంటే కూర మంచిగా ఉడుకుతుంది, టేస్టీగా కూడా వస్తుంది. కూర అయితే ఈ విధంగా ఉడికింది. కారం వేసి అయితే ఉడికింది. ధనియాల పొడి మాత్రమే వేసుకోవాలండి, కూర మంచి టేస్టీగా వస్తుంది, చాలా బాగుంటుంది కూర సిమ్లా పెట్టి ఉడికిస్తే. ఓకేనండి, మరి నా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. బాయ్ మరి.